స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Outer ring రోడ్కి దగ్గరలో వ్యవసాయ భూమి కొనాలనుకునే వారికి ఇదొక మంచి అవకాశం. ధర విషయం పక్కన పెడితే ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గర అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండేటట్టు భూములు కొనడానికి చాలా వరకు మక్కువ చూపుతున్నారు. అలాంటి వారి కోసం ఈ వీడియో ప్రత్యేకం. మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 4 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉంది. ఔటర్ రింగ్ రోడ్ నుండి సైట్ వరకు కేవలం 12 కిలోమీటర్ల దూరంలో, రింగ్ రోడ్ నుండి కేవలం 15 నిమిషాల్లో సైట్కి చేరుకోవచ్చు. సిటీకి చాలా దగ్గరలో ఉంది, పచ్చని పరిసరాల్లో ఉంది. ఇది పూర్తిగా రోడ్డు బిట్ కాదు, 2 కిలోమీటర్ల మేరకు మట్టి రోడ్డు ఉంటుంది. జోన్ రెగ్యులేషన్స్ విషయానికి వస్తే పూర్తిగా కన్జర్వేషన్ జోన్లో ఉంది. ఇందులో 2 ఎకరాల మామిడి తోట, మరి 2 ఎకరాలు వరి మరియు ఇతర పంటలు పండిస్తున్నారు. 2 బోర్లు పూర్తిగా మనుగడలో ఉన్నవి. 4 ఎకరాలు పూర్తిగా అన్ని వైపులా ఫెన్సింగ్ చేసి ఉంది. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి నేల. ఊరికి దగ్గరగా ఉండడం, చుట్టూ నీటి వనరులు, తరి పొలాలు వీడియోలో చూడవచ్చు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి వ్యవసాయ కార్యకలాపాలకు మరియు ఇతర అవసరాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. సీరియస్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అన్ని వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. దయచేసి ఫోన్లు చేసి వివరాల కోసం విసిగించవద్దు. ఎందుకంటే ఫోన్ కాల్స్ ఎక్కువయ్యి రోజు మొత్తం ఫోన్లు మాట్లాడడం కోసమే మా సమయం వెచ్చించడం జరుగుతుంది. ఇతర పనులు జరగకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి విన్నపాన్ని స్వీకరించండి. ఈ భూమికి సంబంధించి జెన్యూన్ బయర్స్ ఎవరైతే ఉన్నారో మా ఆఫీస్లో నేరుగా భూమి యజమానితో మీరు అన్ని విషయాలు చర్చించుకోవచ్చు. కాబట్టి సీరియస్గా కొనాలనుకునేవారు దయచేసి మా ఆఫీస్కి వచ్చి మమ్మల్ని కలవండి. ఇది మా తరపున మేము విన్నవించుకుంటున్న విన్నపం. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించి ఇస్తారు. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 2,50,00,000 చెప్తున్నారు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. పర్సనల్గా మమ్మల్ని కలవండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.